Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. ఒక సామాన్య కమ్మ రైతు కుటుంబంలో జన్మించి ప్రపంచం మెచ్చే సైంటిస్టుగా ఎదిగారు. మూడున్నర దశాబ్దాల పాటు దేశ వాణిజ్య పరిశ్రమల అభివృద్ధికి సలహాదారుగా సేవలందించారు. అంతేకాదు, యునెస్కో, యుఎన్ఐడిఓ, ఎఫ్ఏఓ వంటి అంతర్జాతీయ సంస్థలకు కూడా సీనియర్ సలహాదారుగా పనిచేశారు. ఎక్కడ టాలెంటున్నా దాన్ని ప్రోత్సహించేవారు. టాలెంట్ లేదంటే తన వారిని కూడా పట్టించుకోకపోయేవారు. అంతటి ప్రొఫెషనల్ సైంటిస్ట్ ఆయన. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు లాంటి వారి ప్రశంసలను అందుకున్న మేధావి ఆయనే డాక్టర్ yelavarthy nayudamma. భారత తోళ్ల పరిశ్రమకు నిరుపమాన సేవలందించిన మహనీయుడు yelavarthy పంతొమ్మిది వందల ఇరవై రెండు సెప్టెంబర్ పదిన గుంటూరు జిల్లాలోని తెనాలి సమీపంలో గల యలవర్రు గ్రామంలో కమ్మ రైతు కుటుంబంలో జన్మించారు. ఇతని తల్లిదండ్రులు రాఘవమ్మ, అంజయ్య. యలవర్రులోనే ప్రాథమిక విద్యను పూర్తి చేశారు nayudamma. ఏసీ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివారు. ఆ తర్వాత ప్రసిద్ధ బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో కెమికల్ టెక్నాలజీలో బీఎస్సీ చేశారు. మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లెదర్ టెక్నాలజీలో లెదర్ టెక్నాలజీ కోర్సు చేశారు. ఆ రోజుల్లో మన దేశానికి లెదర్ టెక్నాలజీలో దశ దిశ చూపిన ఘనత nayudamma సొంతం. మద్రాసులోని సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ప్రారంభానికి nayudamma చేసిన కృషి ఎంతో గొప్పదని చెబుతుంటారు. ఈయన మూలంగానే ఈ సంస్థకు ప్రపంచ గుర్తింపు వచ్చింది. కొన్నాళ్లిక్కడ పనిచేశాక ఆయనకు ఉన్నత విద్య పూర్తి చేయాలనే కోరిక కలిగింది. దీంతో యూకే, అమెరికాల్లో చదువు కొనసాగించారు. యుఎస్లోని పెన్సిల్వేనియా లెహ్ యూనివర్సిటీ నుంచి డాక్టరల్ డిగ్రీని పొందారు nayudamma. ఉన్నత విద్యను పూర్తి చేసుకుని దేశానికి తిరిగొచ్చాక ఎన్నో ప్రభుత్వ సంస్థలకు తన సేవలను అందించారు. సిఎస్ఐఆర్ డైరెక్టర్ జనరల్గా పనిచేశారు. ఆ సమయంలో దేశంలో పారిశ్రామిక పరిశోధనలకు విలువైన సలహాలు, సూచనలు ఇచ్చారు. ఆ తర్వాత ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం జేఎన్యూకి వైస్ ఛాన్సలర్గా సేవలందించారు. అప్పట్లో ఇది దేశంలోనే ప్రఖ్యాత యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీకి నాలుగవ వీసీగా చేసిన ఘనత nayudamma సొంతం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ పన్నెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు అక్టోబర్ ఇరవై ఏడు వరకు జేఎన్యూ వీసీగా పనిచేసిన nayudamma ఎంతో మంది విద్యార్థులను దేశానికి అందించారు. ఈయనను ఆదర్శంగా తీసుకున్న విద్యార్థులు ఇప్పుడు గొప్ప సైంటిస్టులుగా దేశానికి సేవలందిస్తున్నారు. అనేక ప్రతిష్టాత్మక జాతీయ మరియు అంతర్జాతీయ కమిటీలలో కూడా పనిచేశారు. యునెస్కో, యుఎన్ఐడిఓ, ఎఫ్ఏఓ వంటి అంతర్జాతీయ సంస్థలకు కూడా సీనియర్ సలహాదారుగా ఎనలేని సేవలు చేశారు nayudamma.
అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఈయననెంతగానో ఇష్టపడేవారు. ఆ రోజుల్లో భిన్న ధృవాలుగా నిలిచిన ఈ ఇద్దరి నుంచి ఏకకాలంలో ప్రశంసలందుకున్న ఒకే ఒక వ్యక్తి yelavarthy nayudamma. రాజకీయంగా ఇందిరాగాంధీ, ఎన్టీఆర్కి మధ్య శత్రుత్వం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు ఎన్టీఆర్ ఆంధ్రప్రదేశ్ బయట కూడా ఎన్నికల ప్రచారాలు చేశారు. ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కూల్చేశారని ఇందిరాగాంధీపై ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ ఇద్దరికీ nayudamma నమ్మకస్తుడిగా పేరొందారు. ప్రధాని ఇందిరాగాంధీకి, ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకు ఆయన సలహాదారుడిగా పనిచేశారు. సిఎస్ఐఆర్ డీజీగా ఆరేళ్లు పనిచేసిన తర్వాత ఆ పదవి నుంచి తప్పుకోవాలని nayudamma భావించారు. కానీ అదే సమయంలో ఎమర్జెన్సీని విధించడంతో తాను తప్పుకుంటే ఎమర్జెన్సీ వల్లే తప్పుకున్నాను అని ఇందిరాగాంధీ భావిస్తారేమోనని ఆయన మరికొంతకాలం ఆ పదవిలో కొనసాగారు అని చెబుతుంటారు. జలగం వెంగళరావు సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి nayudamma గౌరవ సలహాదారుగా పనిచేశారు. వరుసగా అదే పదవిలో కొనసాగారు. ఎన్టీఆర్ హయాంలో కూడా సలహాదారుగా పనిచేసిన nayudamma కేవలం పారిశ్రామిక రంగానికి సంబంధించిన సలహాలే కాకుండా వ్యక్తిగతంగా, రాజకీయ పరంగా కూడా సలహాలిచ్చేవారట. ఎన్టీఆర్ సీఎం అయ్యాక తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూలై నెలలో అమెరికాలో పర్యటించారు. అప్పుడు nayudamma కూడా వెంట ఉన్నారు. అప్పటికే ఎన్టీఆర్, ఇందిరాగాంధీ మధ్య రాజకీయ వైరం నెలకొంది. దీంతో సహజంగానే విలేకరులు ఇందిరాగాంధీ గురించి ఎన్టీఆర్కు ప్రశ్నలు వేస్తారు అని అంచనా వేసిన nayudamma బయటి దేశంలో ప్రధానమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడడం మంచిది కాదని సూచించారట. అంతటి దూరదృష్టి కలిగిన మేధావి nayudamma. స్వయానా సైంటిస్ట్ కావడంతో ఈయనకు భలే అరుదైన ఐడియాలొచ్చేవి. వరి పొట్టుతో సిమెంట్ తయారు చేయొచ్చని చెప్పి ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచారు. పంట నూర్పిళ్ల తర్వాత వచ్చే గడ్డితోనూ పొట్టుతోనూ, బియ్యం మరాడిన తర్వాత వచ్చే ఊక తవుడుతోనూ ఎన్నో వస్తువులు తయారు చేయొచ్చని నిరూపించారు. వరిగడ్డితో కార్డుబోర్డ్, మడత కాగితం తయారు చేశారు nayudamma. వరి పొట్టును బూడిద చేసి ఆ బూడిదతో cement, sodium silicate, solar grade silicate, silica sol, పింగాణి వస్తువులు తయారు చేశారు. తవుడు నుంచి వంట నూనెలు, ఇతర నూనెలు తయారు చేయాలని ఈయనే సూచించారు అని చెబుతూ ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో nayudamma రిటైర్ అయ్యారు. కానీ ఆ తర్వాత కూడా ఎన్నో సంస్థలకు, ప్రభుత్వాలకు సలహాదారుగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ప్రభుత్వాలతో పాటు జాతీయ స్థాయిలోని పలు సంస్థలకు, ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలకు సలహాదారుగా వ్యవహరించారు. ఆ క్రమంలోనే కెనడాలోని ఐడిఆర్సీ సమావేశానికి హాజరై పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడున తిరిగొస్తూ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతి చెందారు yelavarthy nayudamma. విమానంలో పెట్టిన బాంబు పేలుడు వల్లే ఈ ప్రమాదం సంభవించినట్టు అప్పట్లో వార్తలొచ్చాయి. కెనడాలోని సిక్కు తీవ్రవాదులు ఖలిస్తాన్ ఉద్యమంలో భాగంగా ఈ బాంబు పెట్టారని విచారణలో తేల్చారు. ఆకాశానికి ముప్పై ఒక్క వేల అడుగుల ఎత్తులో పేలిపోయిన విమానం శకలాలు తప్ప సముద్రంలో ఇంకేమీ లభించలేదు. nayudamma దుర్మరణం గురించి తెలుసుకున్న భార్య పవనాబాయి ఆత్మహత్యాయత్నం చేసి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారు. ఈ సమయంలో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పుడు పవనాబాయి గురించి తెలుసుకుని ఆమెకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని స్వయంగా రాజీవ్ గాంధీ ఆదేశాలు జారీ చేశారు. ఆమె ఆరోగ్యం గురించి కూడా వాకబు చేశారు. ఇలా నెహ్రూ, గాంధీ కుటుంబంలోని మూడు తరాలతో నాయుడమ్మకు అనుబంధం ఏర్పడింది. అంతటి అపర మేధావి, నమ్మకస్తుడు nayudamma. ఈయన సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పద్మశ్రీతో సహా అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డులు మరియు గౌరవాలు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో చెన్నైలోని శ్రీ రాజా లక్ష్మీ ఫౌండేషన్ నుండి యలవర్తికి ప్రతిష్టాత్మక రాజా లక్ష్మీ అవార్డు కూడా లభించింది. కేంద్ర ప్రభుత్వం ఈయన పేరు మీద డాక్టర్ why nayudamma స్మారక పురస్కారాన్నివ్వడం ప్రారంభించింది. ఈ ప్రతిష్టాత్మక అవార్డును T Ramasamy, A Sivathanu Pillai, Nori Dattatreyadu, Sam Pitroda, G Madhavan Nair, Kota Harinarayana, M S Swaminathan లాంటి ప్రముఖులు అందుకున్నారు. ఇప్పుడు nayudamma మన మధ్య లేకున్నా ఆయన చేసిన ఎన్నో ఆవిష్కరణలు మన దేశానికి, నేటి యువతకు దశ దిశ చూపుతున్నాయి. yelavarthy nayudamma కమ్మకులంలో పుట్టిన ఆణిముత్యం. శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.